ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం. ఈ 10వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, యెహోవాయే నిజమైన దేవుడు. యెహోవాయే నిజమైన దేవుడు. ఇదిలో ఈ అధ్యాయంలో మనం ఈ విషయాన్ని ముఖ్యాంశంగా చూడొచ్చు. మొదటి నుంచి 16 వచనాల్లో మనం చూస్తే విగ్రహములు మరియు నిజమైన దేవుడు వారి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం చూస్తాం. మొదటి 2 వచనాలు చదువుతాను. ఇశ్రాయేలు వంశస్థులారా, యెహోవా మిమ్మను గూర్చి సెలవిచ్చిన మాట వినుడి. యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, అన్యజనుల ఆచారములను అభ్యసింపకుడి. ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. ఇక్కడ ప్రభు సెలవిచ్చేది ఏంటంటే, అన్యజనుల ఆచారాల్ని అభ్యసించవద్దు అన్నారు. అన్యజనుల ఆచారాలు ఇశ్రాయేలీలకు వద్దు. మరి క్రైస్తవులకి అది తగునా? రోమాపత్రిక 12వ అధ్యాయం, రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఈ లోక మర్యాదను అనుసరించవద్దు. మరి మనకు లోకముతో మనకి సంబంధం ఉందా? యోహాను సువార్త 17వ అధ్యాయం 14వ వచనం. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన చేసినటువంటి సుదీర్ఘమైన ప్రార్థన గురించి ఇక్కడ రాయబడి ఉంది.
ఆ ప్రార్థనలో తన వారి కొరకు ప్రార్థిస్తున్నారు ఆయన. ఎవరు తన వారంటే ఆనాడు శిష్యులే కాదు, ఈనాడు ఆయన యందు విశ్వాసం ఉంచిన క్రైస్తవ జనాంగం అంతటి వారి కొరకు ప్రార్థన చేస్తూ, ఇప్పుడు నేను నీ వద్దకు వస్తున్నాను, వారికి నీ వాక్యాన్ని ఇచ్చాను, నేను లోక సంబంధిని కాదు, నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోక సంబంధులు కారు కనుక లోకము వారిని ద్వేషిస్తుంది, దుష్టుడు వారి మీద దాడి చేసి వారిని నాశనం చేయాలనేది వాడి ఉద్దేశం. కాబట్టి లోకంలో ఉండగా దుష్టుడు వారి మీద ప్రభావాన్ని చూపిస్తాడు కనుక వాడి చేతిలో నుండి కాపాడమని ప్రార్థించారు. కాబట్టి లోక సంబంధులం కాదు, కానీ ఎక్కడున్నాం? లోకంలోనే ఉన్నాం, కానీ లోక సంబంధులము కాదనమాట. ఇంకా మనం చూస్తే పౌలు గారు అంటాడు, నేను లోకమునకు సిలువ వేయబడి ఉన్నాను. అంటే నా దృష్టిలో లోకాన్ని చంపాను, అలాగే లోకం దృష్టిలో కూడా నేను చంపబడిన వాడను. గలతీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. దీని అర్థం ఏంటంటే మనం లోకంలోనే ఉన్నాము, లోక జనుల మధ్యలో నివసిస్తూ ఉన్నాము, కానీ మనం ఈ లోక సంబంధులము కానట్టుగా ఉండాలి. ఈ లోక మర్యాదలు మనకి అవసరం లేదన్నట్టుగా బ్రతకడానికే మాత్రమే కానీ ఇక మరి దేనికి ఈ లోకం మనకు అవసరం లేదన్నట్టుగా మనం ఉండాలి. ఎందుకంటే లోకము దాని ఆశలు గతించిపోతాయి. మరి లోకంలో ఉన్నదంతా ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. కాబట్టి ఈ లోకంలో ఉండేటువంటి శరీరాశను, నేత్రాశ, జీవపు డంబాన్ని దాన్నే దృష్టిలో ఉంచుకుని అదే గొప్పదని ఎంచుకుని మనం ఉండకూడదు అనేది దీని భావం. కాబట్టి ఈ లోక మర్యాదను మనం అనుసరించకూడదు. మరి ఈ లోకంలో మనకు పని ఉందా లేదా? ఈ లోకంలో మనకు పని ఉంది. ఈ లోకంలో మనకు పని ఉంది.
ఎందుకు పని ఉంది ఈ లోకంలో అంటే, మనము ఈ లోకమునకు వెలుగై ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనం. మత్తయి సువార్త 5:14, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. లోకంలో మనకు పని ఉంది. ఈ లోకము అంతా కూడా చీకటిలో ఉంది, అంటే అపవాది చేతిలో ఉంది ఈ లోకం అంతా. అపవాది వారిని చెరపట్టాడు, వారి మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలగజేశాడు. కాబట్టి ఈ లోకంలో మనకు పని ఉంది. ఎందుకనంటే లోకమునకు మనం వెలుగై ఉండాలి. లోకమునకు వెలుగై ఉండాలి. ఇంకా 16వ వచనం చదివితే, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటారు. మనం ఈ లోకంలో ప్రకాశించాలి. ఈ లోకంలో ప్రకాశించాలి. క్రీస్తు మహిమను పొందుకున్న మనం, వెలిగింపబడిన మనం, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోకి పిలువబడిన మనం, ఆయన గుణాతిశయాలను ప్రచురపరుస్తూ ఈ లోకంలో మనం ప్రకాశించాలి. ఈ లోకమునకు ఉప్పుగా, వెలుగుగా మనం ఉండాలి. క్రీస్తులో మనం ఈ లోకంలో ఉండి ప్రకాశించాలి. యోహాను సువార్త 5వ అధ్యాయం 35వ వచనాన్ని మనం చదివితే, యోహాను సువార్త 5:35, 5:35 మనం చదివితే 35వ వచనం, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. బాప్తిసమిచ్చి యోహాను గురించి ప్రభు మాట్లాడుతూ, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. చూడండి, అతడు అనేకుల్ని ప్రభు వైపు త్రిప్పాడు. నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పుల వారు షూ లేసు విప్పడానికి కూడా నేను పాత్రుడను కాను అని ఆయన వెనక రాబోతున్నటువంటి ఆయన వెనక రాబోతున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి చెప్పి ప్రజలను ఆయత్తపరిచి అనేకులను ఆయన వైపు త్రిప్పినవాడు, ఆయన గూర్చి ముందుగా ప్రకటించినవాడు, నా వెనక వచ్చేవాడే మెస్సయ్య అని ఆయన మెస్సయ్యను గూర్చి చెబుతూ ఆయన చూపించి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చూపించాడు. యోహాను శిష్యులందరూ కూడా యేసుక్రీస్తుకు శిష్యులయ్యారు. అదే విషయాన్ని అతని శిష్యులు ప్రస్తావిస్తే, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అంటాడు. నేను అడవిలో దేవుని మార్గము సిద్ధపరచండి, ఆయన త్రోవను సరళం చేయండి అని అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దాన్ని అన్నాడు. కాబట్టి బాప్తిసం ఇచ్చి యోహాను మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉన్నాడు. కాబట్టి మనకి ఈ లోకంలో పని ఉంది. ఈ లోకముతో మనకు సంబంధం ఏమీ లేదు, కానీ ఈ లోకంలోనే ఉన్నాం, కానీ ఈ లోక సంబంధము కాదు. కాబట్టి ఈ లోకంలో ఉన్న శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని విడవాలి. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని వీటిని గూర్చిన చింత మనకు అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ ఆయన మనకు కావాలని మన పరమ తండ్రికి ముందే తెలుసు. మనం అడగకపోయినా సరే ఆయన సమస్తాన్ని మనకిస్తా ఉన్నాడు, సమస్తాన్ని మనకిస్తా ఉన్నాడు. కాబట్టి భౌతికమైన వాటి మీద, లోక సంబంధమైన వాటి మీద, లోక మర్యాదల మీద మనకు ధ్యాస ఉండకూడదు. ఈ లోకస్తుల వల్ల ఏం తిందాం, ఏం త్రాగుదాం, ఏం ధరించుకుందాం, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ కలిగి వీటన్నిటి గురించి చింతిస్తూ, వీటన్నిటిని గురించి ఆలోచిస్తూ ఉన్న లోకస్తులలాగా నీవు నేను ఉండతగదు. కానీ లోకంలోనే ఉన్నాం, లోకం మనది కానట్టు, లోకముతో మనకేమీ సంబంధం లేనట్టు, లోక సంబంధమైన విషయాల యందు ఆసక్తి కలిగి ఉండకుండా దేవుని బిడ్డలుగా ఈ లోకములోనే ఉంటూ మండుచూ ప్రకాశిస్తున్న దీపమై, లోకానికి ఉప్పుగా, వెలుగుగా, కొండ మీదనున్న పట్టణంగా మనం లోకంలో విరాజిల్లుతూ లోక సంబంధమైన వాటి మీద ధ్యాస పెట్టుకోకుండా పరసంబంధమైన వాటి మీద ధ్యాస పెట్టుకుని, పరసంబంధమైన విషయాల యందు ఆసక్తి కలిగి మనం పరలోకానికి ఎలా వెళుతున్నామో, ఎలా వెళ్ళబోతున్నామో, అలాగే అనేకుల్ని ఈ లోకం అనేటువంటి చెర నుంచి విడిపించి, అపవాది అనేటువంటి ఈ యుగ సంబంధమైనటువంటి అపవిత్రమైనటువంటి అపవాది నుంచి వారిని విడిపించి వారిని కూడా మనతో పాటు పరలోకానికి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఈ లోకం మనది కాదు. ఈ లోకస్తులకు మనం రుణస్థులం కాదు. ఈ లోకంలో ఉండేటువంటి వాటి విషయంలో మనం ఆసక్తి కలిగి ఉండనవసరం లేదు. మనకు ఎంతసేపు లోకం మీద ఆశ, లోకంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, ధనధాన్యాలు సంపాదించాలని, వెండి బంగారాలు సంపాదించాలి, ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించాలి. ఇదే ధ్యాస ఉంటే నువ్వు లోకంతో కలిసిపోతావు. లోకంలో ఉన్న వాటి మీద ధ్యాస కలిగి పరసంబంధమైన వాటిని నిర్లక్ష్యపెడతావు. కాబట్టి ఈ లోకం నాది కాదు, ఈ లోకంలో ఉంటున్నాను కానీ ఈ లోకముతో, ఈ లోక సంబంధమైన నటనతో నాకేమాత్రము సంబంధం లేదు అన్నట్టుగా మనం జీవించాలనేది దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నమాట. కాబట్టి అన్యజనుల ఆచారాలు అభ్యసించకండి, ఆకాశమందు అగుబడు చిహ్నములకు మీరు భయపడకండి అని ప్రభు తెలియపరుస్తున్నాడు. కాబట్టి అన్ని జనుల ఆచారాలకు భయపడకూడదు, అభ్యసించకూడదు. అన్ని జనుల ఆచారాలు అభ్యసించకూడదు. ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనులు భయపడతారు, అయితే మనం వాటికి భయపడకూడదు. ఆకాశమందు అగుపడు చిహ్నములకు భయపడి లోకస్తులు గుండె చెదిరి వాటి విషయమై కలత చెంది ఈ లోకంలో అనేకమైనటువంటి అసహ్యమైన కార్యాలకు వారు తలొగ్గుతారు. ఎందుకంటే వాటికి భయపడి. కానీ మనం భయపడాల్సిన అవసరత ఉందా? లేదు. ఎన్నో చిహ్నాలు అగుపడతాయి, కానీ వాటన్నిటికీ మనం భయపడాల్సిన అవసరత లేదు. మరి మనుషులందరూ అలాగే ఉన్నారు, చూడండి, కరోనా ఎంతోమందిని ప్రాణాలను తీసేసింది. అదొక వైరస్. ఆ వైరస్ అనేక మంది ప్రాణాలను బలిగొంది, అనేక మంది మరణించారు.
అందుకే మనుషులు భయపడి దాన్ని ఒక దేవతగా చేశారు. దానికి ఒక చోట గుడి కూడా కట్టారు. దాన్ని కరోనా దేవత అన్నారు. ఎందుకనంటే వాళ్ళ భయం అన్నమాట. ఏంటా భయం? అది మాకు సంక్రమించి మమ్మల్ని చంపేస్తుందేమో, మమ్మల్ని కూడా నాశనం చేస్తుందేమో, దానికి పూజ చేస్తే, దాన్ని శాంతింపజేస్తే మా మీదకు రాదేమో అని మనుషుల యొక్క అభిప్రాయం. అది వైరస్ అండి. ఆ వైరస్ పుట్టింది, వ్యాపించింది, అనేకులకు సంక్రమించింది, అనేకులు చనిపోయారు. అదొక వైరస్, అదొక వైరస్. దానికి భయపడిపోయి దానికి గుడి కట్టి దాన్ని దేవత చేశారు. ఎందుకు అలా చేశారంటే వాళ్ళ భయం, వాళ్ళ భయం. చచ్చిపోతే చచ్చిపోతాం, లోకానికి చావు అంటే భయం, చావు తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి భయం. చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడో తెలియదు కాబట్టి భయం ఉంటుంది లోకస్తులకి. మరి మనకే చనిపోయిన తర్వాత ఏంటో, ఏం జరుగుతుందో పరిశుద్ధ గ్రంథం నీకు నాకు స్పష్టంగా తెలియపరిచింది. మనం చనిపోతే ఏమవుతాం, చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు, మనిషికి జరిగేది ఏంటి లోకానికి స్పష్టంగా తెలియదు. కానీ పరిశుద్ధ గ్రంథం స్పష్టతనిస్తుంది. మన అంతం ఏంటి, మనం చనిపోయాక ఏం జరుగుద్ది, చనిపోయాక అసలు జీవితం ఉందా లేదా, ఈ విషయాన్ని క్రైస్తవులు తప్ప ఎవరికి తెలియదు. చచ్చిపోయిన తర్వాత ఏదో తక్కిడో బిక్కుడో అంటారు చాలామంది, వాళ్ళకి అర్థం కాదు. కానీ నీకు నాకు స్పష్టంగా అర్థమైంది కదా. మరి లోకంలో జరిగే వాటి కోసం మనం భయపడాల్సిన అవసరత లేదు. మనుషులు భయపడి వాటిని వారి మీదకి రాకుండా చెయ్యాలన్న ఉద్దేశంతో వాటికి లొంగిపోయి వాటిని దేవుళ్ళుగా దేవతలుగా చేసి వాటికి భయపడుతున్నారు. భయపడి దేవుని తెలుసుకోలేనటువంటి గుడ్డితనంలో, అజ్ఞానంలో మునిగిపోతున్నారు. కాబట్టి లోకం గురించి తెలుసు, లోక నటన గురించి తెలుసు. అందుకే లోక నటన గతించుచున్నది అంటాడు.
ఈ లోకము ఇందులో ఉండే సమస్తము లయమైపోతుంది అంటాడు. పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి అని చెప్తుంది వాక్యం. మరి మనం ఆయన నమ్మి ధైర్యంగా ఉండొచ్చు, ఆయన నమ్మి రక్షణ పొందొచ్చు, ఆయన నమ్మి పాపక్షమాపణ పొందొచ్చు, ఆయన నమ్మి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవచ్చు, ఆయన నమ్మి లోకం మీదకి రాబోయేటువంటి దేవుని ఉగ్రత నుంచి మనల్ని మనం తప్పించుకోవచ్చు. కాబట్టి అన్యజనుల వలె ఆకాశమందు అగుపడు చిహ్నాలకి భయపడకూడదు, అన్యజనుల ఆచారాలు అభ్యసింపకూడదు. మరి ఇశ్రాయేలీయులు చేసిన తప్పదే. వారు నిజమైన దేవుణ్ణి కలిగి ఉన్నారు. దేవుడే వారిని ప్రేమించాడు, వారిని ఏర్పరిచాడు, అబ్రాహామును పిలిచాడు, అబ్రాహాముకు సంతానాన్ని ఇచ్చాడు. అతని సంతతి వారిని ఇశ్రాయేలీలు అన్నారు. వారికి ఒక దేశాన్ని ఇచ్చాడు, అన్ని సౌకర్యాలు ఇచ్చాడు, వారు ఉన్నటువంటి చెర నుంచి వారిని విడిపించాడు. వాళ్ళు ఏం చేయాలి? ఆయన పట్ల ప్రేమ కలిగి ఉండాలి, ఆయన పూజించాలి, ఆయన సేవించాలి, ఆయన ఆరాధించాలి. కానీ వాళ్ళు వాళ్ళని పవిత్రపరచడం కోసం దేవుడు ఏం చేశాడంటే, వాళ్ళు పడిపోయినప్పుడు, పతనమైపోయినప్పుడు, దేవునికి దూరమైనప్పుడు, దేవుణ్ణి వ్యతిరేకించినప్పుడు, దేవుణ్ణి విడిచిపెట్టినప్పుడు వాళ్ళని తన వైపు త్రిప్పుకోవడం కోసం, తన వైపు వారిని ఆకర్షించుకోవడం కోసం దేవుడు వారికి శిక్షలు పంపాడు. ఆ శిక్షలుగా అన్య జనాంగాల రాజుల్ని అలాగే అధిపతుల్ని వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని గెలిచేటట్టుగా దేవుడు అనుమతినిచ్చాడు. ఎందుకంటే వాళ్ళని శిక్షించడం కోసం. ఆ శిక్ష ద్వారా అయినా వారు ఆయన వైపు తిరుగుతారని, ఆ శిక్ష ద్వారా వారు మారతారని, ఆ శిక్ష ద్వారా వారు సత్యాన్ని తెలుసుకుంటారన్న ఉద్దేశంతో దేవుడు వారిని శిక్షించాడు, అన్యజనుల రాజుల్ని, అన్ని జనాంగాలను పంపి. మరి అది దేవుని అనుమతితోనే జరిగింది. మరి వాళ్ళేమనుకున్నారు? మనం ఎంత నిజమైన దేవుని కలిగి ఉన్నాం, మనకి బాధలేంటి, మనకి కష్టాలేంటి, మన మీద జయించినటువంటి రాజు ఏ దేవతనైతే పూజిస్తున్నాడో వాళ్ళ దేవత వాళ్ళకి మా మీద జయాన్ని ఇచ్చింది కాబట్టి అదే గొప్పదే అన్నట్టుగా ఆ దేశాల దేవతల్ని వారు పూజించడం ప్రారంభించారు.
అరే, మనం ఎందుకు శిక్షించబడుతున్నాం అనేటువంటి సత్యాన్ని వారు గ్రహించి, మనం దేవునికి లోబడనందువల్లే కదా ఆయన శిక్షగా మన మీదకి రప్పించాడు, ఆయన సెలవు లేకుండా ఈ శత్రువు మన మీదకి రాడు కదా, మనం మారాలి కదా అని చెప్పి వారు మారతారనే ఉద్దేశంతో దేవుడు వారిని శిక్షిస్తే వారు అలాగ ఆలోచన చేశారు. మరి నేటి దినాల్లో కూడా క్రైస్తవులు అలాగా ఉన్నారు. కాబట్టి మనం లోకములో ఉన్న వాటి మీద ఆశ, వ్యామోహం పెంచుకోకూడదు. ఈ లోక నటన గతించిపోతుంది. శాశ్వతుడు దేవుడు మాత్రమే. శాశ్వతమైనది పరలోకం, శాశ్వతమైనది నిత్య నివాసం. కాబట్టి లోక సంబంధమైన వాటి గురించి ఆశ, ఆసక్తి కలిగి ఉండకూడదు. చాలామంది వీటి మీదే ఆశ, ఎంతసేపు లోక సంబంధమైన వాటి మీద ఆశ. నేటి దినాల్లో క్రైస్తవ్యం అలాగే ఉంది. సేవకులు అలాగే ఉన్నారు, విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. అందుకే వాళ్ళు లోక సంబంధమైనటువంటి నటనతో బ్రతుకుతున్నారు, లోక సంబంధమైన వ్యామోహాలతో జీవిస్తూ ఉన్నారు, లోకం మీద అమితమైన ఆశ కలిగి ప్రవర్తిస్తున్నారు. వారు తాము సేవించుచున్న దేవునికి వారు భయపడుటలేదు. వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని, జీవన విధానాన్ని వారు కలిగి ఉండట్లేదు. కాబట్టి మనం ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి, సత్యాన్ని గ్రహించాలి. లోకం కొరకు కాదు మన బ్రతుకు, క్రీస్తు కొరకు. లోకము మనకు సిలువ వేయబడింది. అంటే లోక ఆశలు, లోక నటన అంతా కూడా గతించిపోద్ది. దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరం నిలుస్తాడు. కాబట్టి లోక సంబంధమైన వాటి విషయాల్లో మనం వ్యామోహం కలిగి ఉండకూడదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.